Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి తెలంగాణ స్టైల్లో కొర్రమీను చేపల పులుసు చేస్తున్నాము. ఈ చేప పులుసుకి చాలా బాగుంటుంది. ఇందులో ముళ్ళు కూడా చాలా తక్కువ ఉంటాయి, చాలా టేస్ట్ ఉంటుంది. ఎలా చేసామనేది చూసేయండి. చేపల పులుసు కోసం నేను 1.5 కేజీ కొర్రమీను తీసుకున్నాను. ఇదంతా మన కటింగ్ అంతా పోను ఆల్మోస్ట్ ఒక 1 కేజీ పైనే వచ్చి ఉంటుంది. ఇప్పుడు దీన్ని వండేద్దాం. ఇంకా చేపల పులుసు కోసము ఒక 3 మీడియం సైజ్ ఆనియన్ మిక్సీ పట్టేద్దాము, పేస్ట్లా చేసేద్దాం ఆనియన్. ఇంకా అందులోనే ఒక 2 ఇంచుల సైజ్ అల్లము, ఒక వెల్లుల్లి గడ్డ మొత్తం ఒలిసేసాను, ఇది కూడా వేసేస్తున్నా. అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ స్టవ్ ముట్టించేసుకొని చేపల పులుసు కోసం వెడల్పాటి గిన్నె ఒకటి. చేపల పులుసుకి ఎప్పుడు వెడల్పుగానే ఉండాలి గిన్నె, ఫ్రీగా ఆడడానికి చేప ముక్క లోపల. గిన్నె కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 5 స్పూన్లంత ఆయిల్. నేను చేపల పులుసు కోసం మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నాను, ఆవ నూనె. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ ఆవాలు. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత దీంట్లో మిక్సీ పట్టాం కదా ఆనియన్ వెల్లుల్లి పేస్ట్, ఇది వేసేద్దాము. ఆనియన్ వెల్లుల్లి పేస్ట్ అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ అయినా లో ఫ్లేమ్లో వేయించాలి, పచ్చి వాసన పోయేంత వరకు. మూత పెట్టేద్దాం. ఆనియన్ కొంచెం రంగు మారిన తర్వాత కలిపేసుకొని దీంట్లో కొంచెం పుదీనా, ఒక చిన్న కట్ట పుదీనా, అలాగే ఒక చిన్న కట్ట కొత్తిమీర, ఒక 3 పచ్చిమిర్చి పొడుగ్గా ఘాటు పెట్టాను, ఇవి వేసేస్తున్నా. అలాగే ఒక 2 మీడియం సైజ్ టమాటో కుదిరినంత చిన్నగా కట్ చేశాను, ఇవి కూడా వేసేస్తున్నా. దీన్ని కలిపేద్దాం. కలిపిన తర్వాత దీంట్లో 2 స్పూన్ల కారం పొడి, 2 స్పూన్ల ఉప్పు, దీన్ని కూడా కలిపేద్దాము. దీంట్లోనే ఒక హాఫ్ చెంచా పసుపు. దీని అంతటిని లో ఫ్లేమ్ పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికిద్దాము ఉప్పు కారాన్ని. ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత ఉప్పు కారము, పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు నుంచి తీసిన రసం ఇది, చింతపండు రసము, ఇది యాడ్ చేస్తున్నా. అలాగే దీంట్లో ఒక కప్పు వాటరు, ఇది ఒక 400 ml వరకు ఉంటాయి. మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లోనే ఒక 20 మినిట్స్ ఉడికిస్తే ఇదంతా ఉడికి ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు చేప ముక్కలు యాడ్ చేద్దాం. ఇంకా పులుసు మసిలేలోపు పక్కన చేపల పులుసు కోసం మసాలా కూడా రెడీ చేసుకుందాం. స్టవ్ ముట్టించేసి ఒక ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియాలు, అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ సాజీరా, 4 ఇలాచీలు, ఒక 10 వరకు మిరియాలు, ఒక స్టార్ పువ్వు, కొంచెం దాల్చిన చెక్క, ఒక 10 వరకు లవంగాలు, ఒక హాఫ్ స్పూన్ గసగసాలు, ఒక 3 కాశ్మీరీ మిర్చి. దీన్ని కొంచెం రంగు మారేంత వరకు వేయించుదాము. ధనియాలు, మెంతులు.
ఇలా ధనియాలు, మెంతులు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పొడి చేసేద్దాము. ఒక 20 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత పులుసు అంతా ఇప్పుడు దీంట్లో చేప ముక్కలు యాడ్ చేసేద్దాం. ఇంకా చేప ముక్కలు అన్నీ యాడ్ చేసిన తర్వాత గంట పెట్టి కలపకుండా ఇలా తిప్పేద్దాము. దీనిపైన కొంచెం కరివేపాకు రెడీ చేసుకున్నాం కదా మసాలా పౌడరు, ఇది మొత్తం వేసేస్తున్నా. మళ్ళీ ఒకసారి తిప్పేద్దాం. తిప్పేసిన తర్వాత మళ్ళీ కొంచెం పైన కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 25 మినిట్స్ పైన అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో ఫ్లేమ్లో ఉడికిస్తే పులుసు మంచి టేస్ట్ వస్తుంది. ఉప్పు కారం ముక్క కూడా మంచిగా పడుతుంది. మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ పెట్టేద్దాం. ఇంకా హాఫ్ అన్ అవర్ పెట్టాను లో ఫ్లేమ్లో మూత పెట్టేసి, మంచిగా ఉడికేసింది. ముక్కకు కూడా ఉప్పు కారం మంచిగా పట్టింది. ఇలా ఆయిల్ పైకి తేలింది కదా, పులుసు మొత్తం ఉడికినట్టు మంచిగా. లాస్ట్లో ఇంకా పైన కొంచెం కొత్తిమీర వేసేసుకొని దింపేసి అట్లీస్ట్ ఒక 1 అవర్ అయినా పక్కన పెట్టి తింటేనే మంచి టేస్ట్ ఉంటుంది. వేడిగా ఉంటే కొంచెం టేస్ట్ అనిపించదు. ఇప్పుడు 1 అవర్ chepala pulusu వండిన తర్వాత పక్కన పెట్టేసాము. చల్లగా అయిన తర్వాత తింటే మంచి టేస్ట్ ఉంటుంది అని చెప్పేసి ఆ ఫీల్ వస్తుంది. చల్లగా అయితేనే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడే తినడం. ఇంకా ఇంకొక 5-6 అవర్స్ తర్వాత అది ఇంకా బాగుంటుంది టేస్ట్. అదిరిపోయింది టేస్ట్ అయితే, సూపర్ ఉంది అసలు. చాలా అంటే చాలా బాగుంది. పీస్ తిని చూద్దాం ఇంకా. పర్ఫెక్ట్ అసలు, చాలా బాగా వచ్చింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.